మనం ఒక విషయం గురించి తెలుసుకోవాలి అంటే స్కూల్స్ are కాలేజెస్లో దొరికే ఇన్ఫర్మేషన్ని చదువుతాం, లేదంటే కొంతమంది రచయితలు రాసిన books ని రిఫర్ చేస్తాం. అక్కడ కూడా మనకి కావాల్సిన ఇన్ఫర్మేషన్ దొరకకపోతే internet హెల్ప్ తీసుకుంటాం. కానీ ఇవేవీ లేకుండా ఇప్పుడున్న ప్రపంచం నడవడం అంటే చాలా కష్టంగా మారిపోతుంది. ఒక్కసారిగా అంధకారంలోకి వెళ్ళిపోతుంది. అంతలా మనం వీటిపైన ఆధారపడుతూ బ్రతుకుతున్నాం. అండ్ ఇవన్నీ కూడా మన జీవితాన్ని ముందుకు నడిపించడంలో ముఖ్యమైన పాత్ర పోషిస్తున్నాయి. మరి ఇవేవీ లేకుండా ఒకప్పుడు కొన్ని వేల సంవత్సరాల వరకు మన పూర్వీకులు ఎలా బ్రతికారు, బ్రతకడానికి కావలసిన జీవన విధానాన్ని ఎలా నేర్చుకున్నారు, ప్రకృతి వాళ్ళకి ఏమిచ్చింది, వాటిని మన పూర్వీకులు ఎలా అర్థం చేసుకున్నారు? వీటన్నిటికీ ఒకటే సమాధానం, అదే గాలి, నీరు మరియు నిప్పు. ఇవి కేవలం ప్రకృతి మనకు బ్రతకడానికి ఇచ్చిన అవకాశమే కాదు, మనం జీవితంలో ఎలా ఉండాలో నేర్చుకోవడానికి దొరికిన గొప్ప మార్గం. పూర్వం ప్రవహించే నదులు, కాలువలను గుర్తించి పంట పండించడం కోసం ఆ నీటిని పొలానికి ఉపయోగించేవారు. వెలిగే మంట ద్వారా ఆహారాన్ని ఎలా వండుకోవాలో నేర్చుకున్నారు. చలి ఉండే ప్రదేశాలలో వాళ్ళ శరీరాలు గడ్డకట్టకుండా ఉండటానికి మంటని ఎలా ఉపయోగించాలో తెలుసుకున్నారు. మంటని వెలిగించి అడవిలో సంచరించే మృగాల బారి నుంచి వాళ్ళని వాళ్ళు ఎలా కాపాడుకోవాలో అర్థం చేసుకున్నారు. వీచే గాలి ద్వారా ఋతుపవనాలు ఎలా మారుతున్నాయి, రాబోయే రోజుల్లో ఎలాంటి వాతావరణం రావచ్చని ముందుగానే గ్రహించి వాటికి అనుగుణంగా జీవనాన్ని కొనసాగించేవారు. ఈరోజు మనం internet, books పైన ఆధారపడుతున్నట్లుగా వాళ్ళకి ఇవేవీ అందుబాటులో ఉండేవి కాదు. కేవలం ప్రకృతితో కలిసి బ్రతుకుతూ ప్రకృతిని అర్థం చేసుకుంటూ బ్రతికేవారు. గాలి, నీరు మరియు నిప్పు కేవలం మనుషుల జీవన విధానాన్ని బ్రతికించడం కోసం మాత్రమే కాదు, జీవితంలో ఎలా ఉండాలి, బలహీనమైన పరిస్థితులు ఎదురైనప్పుడు వాటిని మనం ఎలా ఎదుర్కోవాలి, కష్టాలు వచ్చినప్పుడు ధైర్యంగా నిలబడి వాటిని ఓడించి జీవితంలో ముందుకు ఎలా వెళ్ళాలి, ఇలా వీటన్నిటి గురించి కూడా అవి మనని తెలియజేశాయి. ఈ వీడియో విన్న తర్వాత మీలో ఒక failure చనిపోయి ఒక ఫైటర్ బయటకొస్తాడు. మిమ్మల్ని చూసి అందరూ ఎలా నువ్వింత గొప్పగా ఆలోచిస్తున్నావు, ఎలా నువ్వు ఇంత strong mindset ని build చేసుకున్నావు, ఇంత పెద్ద విజయం నువ్వు ఎలా సాధించావు అని ప్రతి ఒక్కరూ మిమ్మల్ని అడ్మైర్ చేస్తారు, ఫాలో అవుతారు. కాబట్టి ప్రకృతి మనకు అందించిన air, water and fire నుంచి కొన్ని జీవిత సత్యాలను తెలుసుకుందాం. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ ప్రపంచంలో మనకి మొట్టమొదటి గురువు ప్రకృతి. ఆ ప్రకృతిలో నుంచి పుట్టినదే ఈ గాలి. ఇది మనకి కనపడకపోయినా ఈ భూమిపైన ఉండే ప్రతి జీవరాశిని బ్రతికిస్తుంది. ఈ గాలే గనక లేకపోతే కేవలం కొద్ది నిమిషాల్లోనే ఈ భూమిపైన ఉన్న ప్రతి జీవి చనిపోతుంది. అలాంటి ఈ గాలి నుంచి మనం నిజ జీవితంలో ఎన్నో పాఠాలను నేర్చుకోవచ్చు. గాలి కేవలం ఒక ప్లేస్లో మాత్రమే గీత గీసుకుని ఉండదు, అన్ని డైరెక్షన్స్ని కవర్ చేస్తూ చాలా ఫ్రీగా ఫ్లో అవుతుంది. కాబట్టి ఇది స్వేచ్ఛకు మరియు మార్పుకు నిదర్శనం. మీరు ఒక జూనియర్ సాఫ్ట్వేర్ డెవలపర్గా ఒక కంపెనీలో జాయిన్ అయ్యారు. ఆ కంపెనీలో మీ అవసరం ఉన్నంత వరకు పగలు రాత్రి లేకుండా కష్టపడి పనిచేయించుకున్నారు. కానీ ఏ రోజైతే మీ అవసరం ఆ కంపెనీకి అక్కర్లేదో ఆ రోజు మిమ్మల్ని ఆ ఉద్యోగం నుంచి తీసేశారు. ఇలాంటి పరిస్థితి మీకు వచ్చినప్పుడు నా బ్రతికింతే అని బాధపడతారా, లేక దీనికంటే మంచి ఉద్యోగం సాధించాలని మళ్లీ మీ ప్రయత్నాన్ని మొదలు పెడతారా?
గాలి ఎలా అయితే ఎప్పుడూ ఒకే స్థానంలో ఉండదు, అలాగే మీరు ఒకే కంపెనీలో జాబ్ చేయాలని అనుకోకూడదు. ఆ కంపెనీ మిమ్మల్ని వదులుకున్నా బయట కొన్ని వందల ఆపర్చునిటీస్ ఉంటాయి. అన్ని కంపెనీస్కి అప్లై చేయాలి. ఆ కంపెనీస్కి కావాల్సిన స్కిల్స్, నాలెడ్జ్ అండ్ ఎక్స్పీరియన్స్ని మీరు నేర్చుకోవాలి. మీ జీవితం ఉన్నత స్థాయికి చేరాలంటే మీరు కొన్ని కొన్నిసార్లు ప్రయాణం చేయక తప్పదు. అలా కాకుండా నేను ఉన్న ఊర్లోనే ఉద్యోగం కావాలి, నేను జీవితాంతం ఎటువంటి స్కిల్స్ని నేర్చుకోకుండా ఈ కంపెనీలోనే చిన్న జాబ్ చేసుకుంటూ ఉంటాను అని మీ ఆలోచన విధానం ఉంటే మీరు ఎప్పటికీ ఒక నలుగురు నుంచి గౌరవాన్ని సంపాదించుకోలేరు. ఎందుకంటే మీరు చేసే పని బట్టే మీ స్థాయి, సమాజంలో మీకంటూ ఒక స్థానం నిలబడుతుంది. గాలి ఎలా అయితే అన్ని వైపులా తన వేగాన్ని పెంచుకుంటూ ముందుకు వెళ్తుందో, అలాగే మీరు కూడా మీకు ఉన్న అన్ని ఆపర్చునిటీస్ని సద్వినియోగం చేసుకుని జీవితంలో ముందుకు వెళ్ళాలి. ఈ గాలి నుంచి మనం నేర్చుకోవాల్సిన ఇంకొక అద్భుతమైన పాఠం కనెక్షన్. గాలిని మనం శ్వాస ద్వారా వదిలినప్పుడు అది వేరే వాళ్ళు శ్వాస తీసుకోవడానికి ఉపయోగపడుతుంది. అలా కాకుండా నేను పీల్చే గాలి వేరే వాళ్లకు ఎందుకు చేరాలి అని మీరు మీ ఊపిరిని ఆపితే అది మీ ప్రాణాలను తీస్తుంది. కాబట్టి మనిషిగా ఉంటూ మానవత్వాన్ని చూపిస్తూ ఒకరికొకరు సహాయం చేసుకోవాలి. అవసరమైన క్షణాల్లో మన అనుకున్న వారికి అండగా ఉండాలి. మీరు తప్ప వాళ్ళకి ఇంకెవరూ వేరు అని బ్రతికే వాళ్ళకి మీ నుంచి వాళ్ళకి నమ్మకాన్ని ఇవ్వాలి. ఇవే మనిషికి మనిషికి బంధాలను నిలబెట్టడంలో సహాయపడతాయి. హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ వరకు మా వీడియో చూశారంటే మీకు ఈ ఇన్ఫర్మేషన్ నచ్చిందని అర్థం. ఇలాంటి ఇంట్రెస్టింగ్ టాపిక్స్ పోస్ట్ చేసిన వెంటనే మీ వరకు రీచ్ అవ్వాలి అంటే వెంటనే ఛానల్ని Subscribe చేసి బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. మీరు చేసే లైక్ అండ్ షేర్ ఇలాంటి వీడియోస్ ఇంకా చేయడానికి మాకు ఎంతో Motivation గా ఉంటుంది అండ్ మీరు చేస్తారని ఆశిస్తున్నాం. గాలి నుంచి మనం నేర్చుకోవాల్సిన ఇంకొక అద్భుతమైన పాఠం సహనం మరియు ప్రశాంతత. మన ప్రపంచంలో ప్రతిరోజు మనం పీల్చే గాలి ఎంత వేగంగా కలుషితమవుతుందో చూస్తూనే ఉంటాం. మనం ఎంత కలుషితం చేసినా మనకి స్వచ్ఛమైన గాలిని అందచేయడానికి గాలి తనకి తానుగా కొంత సమయం తీసుకుని ప్రతిరోజు ప్యూరిఫై చేసుకుంటుంది. అలా చేస్తుంది కాబట్టే ఈరోజు మనం ఫ్రెష్ ఎయిర్ని తీసుకుంటూ బ్రతకగలుగుతున్నాం. లేదంటే ఈరోజు మన అందరి కథ వేరేలాగా ఉండేది. అలాగే మన జీవితంలో కూడా కష్టాలు వచ్చాయని, బాధలు ఉన్నాయని ఏవేవో ఆలోచించి రాంగ్ డెసిషన్స్ తీసుకోకూడదు. మీరు ఎంత బాధపడినా ఆ బాధ నుంచి కోలుకోవడానికి మీరుకు మీరుగా కొంత సమయాన్ని ఇవ్వాలి. వాటి నుంచి మనం ఎలా బయటపడాలో ఆలోచిస్తూ మీలో ఉన్న నెగటివ్స్ని తొలగిస్తూ ఒక్కొక్క స్టెప్ ముందుకు వేసుకుంటూ వెళ్ళాలి. ప్రతిరోజు మీ కష్టాలు తొలగిపోవడానికి 1% ఇంప్రూవ్ అవుతూ ఉండాలి. అప్పుడు మాత్రమే మీరు మీ విజయాన్ని త్వరగా చేరుకుంటారు. మీరు మీ జీవితానికి అవకాశం ఇవ్వకపోతే గాలిలాగా మీ జీవితం కూడా కలుషితమైపోతుంది. ఇప్పటి వరకు మనం ప్రకృతిలో ముఖ్యమైన గాలి గురించి, దాని నుంచి మనం నేర్చుకోవాల్సిన జీవిత సత్యాల గురించి మాట్లాడుకున్నాం. ఇప్పుడు అదే ప్రకృతిలో ముఖ్యమైన నిప్పు గురించి, దాని నుంచి మనం ఖచ్చితంగా నేర్చుకోవాల్సిన కొన్ని పాఠాల గురించి తెలుసుకుందాం. ఫైర్ అనేది ఒక పవర్ఫుల్ ఎనర్జీ. దానికి సృష్టించే శక్తి మరియు నాశనం చేసే శక్తి రెండూ ఉంటాయి. నిప్పు ఒక వస్తువుని బూడిద చేయగలదు. మనం తినలేని పచ్చి ఆహారాన్ని వేడి చేసి రుచికరమైన భోజనాన్ని అందించగలదు. ఒక రాయిని కాల్చి మెరిసే వస్తువులాగా తయారు చేయగలదు. ఇన్ని లక్షణాలు ఉన్న ఈ ఫైర్ని మన జీవితంలో కూడా ఉపయోగిస్తే మనలో కూడా ఒక ఫైర్ని తీసుకొస్తుంది. ఒక ఎగ్జామ్లో ఫెయిల్ అయ్యావని, ఒక బంధం మిమ్మల్ని కాదని వెళ్ళిపోయిందని, మీ వల్ల ఏమీ కాదు అని మీ బంధువులన్నారని మీరు ఆ ఓటమిని అంగీకరించాల్సిన అవసరం లేదు. అప్పుడే మీలో ఒక బర్నింగ్ డిజైర్ రావాలి. నా వల్ల ఎందుకు కాదు అని మీ మనసులో ఒక బలమైన ఆలోచన కలగాలి. ఎవరు ఏమనుకున్నా నేను అనుకున్నది సాధిస్తానని మిమ్మల్ని మీరు నమ్మాలి. ఆ కసి, కోపం మీలో ఒక ఫైర్ని క్రియేట్ చేయగలిగితే మీలో ఉన్న ఫైర్ మ్యాన్ బయటకొచ్చినట్లే. అప్పటి వరకు మీ లైఫ్ స్లోగా ఫస్ట్ గేర్లో వెళ్తుంటే ఎప్పుడైతే మీలో ఫైర్ స్టార్ట్ అయిందో అప్పటి నుంచి మీ లైఫ్ ఎవ్వరూ అందుకోనంత వేగంగా పరిగెడుతుంది.
ఏ ఎగ్జామ్లో అయితే ఫెయిల్ అయ్యావో ఆ ఎగ్జామ్లోనే మళ్ళీ టాప్ మార్క్స్ తెచ్చుకోవాలి. ఏ బంధమైతే మిమ్మల్ని కాదని వెళ్ళిపోయిందో మీ విజయం చూశాక అదే బంధం తప్పు చేశారని బాధపడాలి. ఏదైతే మీ వల్ల కాదు అని అందరూ మిమ్మల్ని ఎగతాళి చేస్తున్నారో అది చేసి చూపించి వాళ్ళు తప్పు అని ప్రూవ్ చేయాలి. ఒక్కసారి కమిట్ అయ్యాక మీ మాట మీరు కూడా వినకూడదు. ఆ విధంగా గనక మీరు మీ మైండ్ సెట్ని మార్చుకుంటే మిమ్మల్ని ఆపేవారే ఉండరు. మనల్ని ఎవ్వడ్రా ఆపేది? ఇక్కడ ఏ ఫైర్ అయితే మిమ్మల్ని గెలిపించగలదో అదే ఫైర్ మీకు డిసిప్లిన్ అండ్ కంట్రోల్ లేకపోతే ఓడించగలదు. మీకు అర్థమవ్వడానికి ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. మనం భోగిమంట కోసం కొంత ఫైర్ని లిమిట్గా మనం కంట్రోల్ చేయగలిగింత మాత్రమే యూజ్ చేస్తాం. అది ఫెస్టివల్ గుర్తుకి మరియు మనలో సంతోషం నింపుకోవడానికి మనం జరుపుకునే ఒక చిన్న పండుగ. అలా కాకుండా ఆ ఫైర్ ఎవ్వరూ కంట్రోల్ చేయనంత పెద్దగా వెలిగితే చుట్టూ ఉండే మనుషుల్ని, ఇళ్ళని దహించివేస్తుంది. అలాగే మనలో వచ్చే కోపం, అహంకారం, ద్వేషం అన్నీ కూడా కంట్రోల్లో ఉండాలి. వాటిని మనలో ఉండే ఫైర్ కంట్రోల్ చేయకపోతే చివరికి అది మన జీవితాన్ని దహించి వేస్తుంది. ఎక్కడ నెగ్గాలో కాదు, ఎక్కడ తగ్గాలో తెలిసిన నాడే మన జీవితం ప్రతిరోజు పండుగగా మారుతుంది. ఫైర్ నుంచి మనం నేర్చుకోవాల్సిన ఇంకొక గొప్ప పాఠం సాక్రిఫైస్. పూర్వం నుంచి ఈ రోజు వరకు కొన్ని పూజల్లో దోషాలు పోవడానికి ఒక యాగం చేసి అందులో వెలుగుతున్న మంటకి ఎన్నో వస్తువులను దహనం చేస్తూ ఉంటారు. కొన్నిసార్లు మనకి ఇష్టమైన వస్తువులను కానీ మన వారికి ఇష్టమైన వస్తువులను కానీ ఆ మంటలో వేసి సమర్పిస్తాం. మన లైఫ్లో కూడా మనం ప్రశాంతంగా ఉండాలి అన్నా లేదా ఏదైనా సాధించాలి అన్నా మనకి నచ్చిన వాటిని కొంతకాలం దూరం పెట్టాల్సి ఉంటుంది. కొన్నిసార్లు జీవితాంతం కూడా త్యాగం చేయాల్సి ఉంటుంది. ఇది గనక మనం అర్థం చేసుకుని జీవితంలో ముందుకు వెళితే ఎలాంటి పరిస్థితినైనా మీరు చాలా స్ట్రాంగ్గా ఎదుర్కోగలరు. ఇక్కడ వరకు మనం గాలి, నిప్పు నుంచి ఏమి నేర్చుకోవాలో చూశాం. ఇప్పుడు అన్నిటికంటే ముఖ్యమైనది
ఏది ఫాలో అయితే మన జీవితం అందరికంటే మెరుగ్గా అవుతుందో, దేనినైనా సునాయాసంగా సాధించడానికి ఉపయోగపడుతుందో దాని గురించి ఇప్పుడు తెలుసుకుందాం. అదే వాటర్. ప్రతి జీవి దాహం తీర్చాలి అంటే నీరు చాలా ప్రధానం. గాలిని మన శ్వాస ద్వారా తీసుకోవచ్చు కానీ పట్టుకోలేం. నిప్పు మన అవసరాలకి ఉపయోగపడొచ్చు కానీ ముట్టుకోలేం. వీటన్నింటికీ భిన్నంగా మనం పట్టుకోగలిగేది, మనం చూడగలిగేది కేవలం నీరు మాత్రమే. మనం కొంచెం వాటర్ని తీసుకుని ఒక గ్లాస్లో వేస్తే అది ఆ గ్లాస్ షేప్లోకి మారిపోతుంది. అదే వాటర్ని తీసుకెళ్లి చిన్న బౌల్లో వేస్తే ఆ బౌల్ షేప్లోకి చేంజ్ అవుతుంది. ఎలాంటి ఆకారంలోకైనా చాలా ఈజీగా మారే ఏకైక వనరు నీరు పాత్రమే. ఏ ప్లేస్లో పెట్టినా ఎలా అయితే దానికి అనుగుణంగా మారిపోతుందో అలానే మనం కూడా జీవితంలో ఎలాంటి పరిస్థితి ఎదురైనా దానికి అనుగుణంగా మనల్ని మనమే మలుచుకుని వాటికి అలవాటు పడాలి. మీరు ఉద్యోగం చేస్తున్నప్పుడు మీ దృష్టి కేవలం పని మీద మాత్రమే ఉండాలి. స్నేహితులతో సరదాగా బయటికి వెళ్ళినప్పుడు వాళ్ళతో సంతోషంగా గడపాలి. అమ్మా నాన్నలతో కొంత సమయం స్పెండ్ చేస్తున్నప్పుడు మంచి చెడుల గురించి మాట్లాడుకోవాలి. అలా కాకుండా అమ్మా నాన్నలతో గడపాల్సిన సమయంలో స్నేహితుల దగ్గరికి వెళ్ళడం, స్నేహితుల దగ్గరే ఉండాల్సిన టైంలో వర్క్ చేయడం, ఈ అలవాట్లన్నీ కూడా లైఫ్ని ప్రాపర్గా బ్యాలెన్స్ చేయడానికి ఉపయోగపడవు. అందుకే ఎక్కడ ఎలా ఉండాలో అలానే ఉండాలి. అలా మన అలవాట్లను మార్చుకోగలగాలి.
నీరు మట్టిని శుభ్రం చేస్తుంది. ప్రతి జీవికి దాహాన్ని తీరుస్తుంది. గాయం తగిలిన చోట ఎలాంటి ఇన్ఫెక్షన్ స్ప్రెడ్ అవ్వకుండా నయం చేస్తుంది. అలాగే మీరు కూడా మీ మనసులో ఉన్న మురికిలాంటి ఆలోచనలను శుభ్రం చేసి మంచి ఆలోచనలను నింపుకోండి. నీరు ఎలా అయితే అందరికీ దాహాన్ని తీరుస్తుందో, అలాగే మీరు కూడా నలుగురికి సాయం చేయగలిగేంతవరకు చేయండి. నీరు శరీరానికి తగిలిన గాయాలకి ఇన్ఫెక్షన్, బ్యాక్టీరియా లాంటివి రాకుండా ఎలా అయితే క్యూర్ చేస్తుందో, మీ మనసుకి తగిలిన గాయాలు, అవమానాల్ని కూడా అలాగే తొలగించండి. ప్రకృతి మనకిచ్చిన గాలి, నీరు మరియు నిప్పుని బ్రతకడం కోసం ఎలా అయితే ఉపయోగిస్తున్నామో, అలానే మీ వ్యక్తిత్వాన్ని మలుచుకోవడానికి కూడా వాటి నుంచే ఎలాంటి గొప్ప పాఠాల్ని నేర్చుకోవాలి. చివరిగా ఒక్క మాట, మేం పోస్ట్ చేస్తున్న డైలీ వీడియోస్లోని కంటెంట్ మీకు నచ్చితే మన ఛానల్ని ఖచ్చితంగా Subscribe చేయండి. మర్చిపోకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి కూడా ఈ నాలెడ్జ్ని షేర్ చేయండి. మళ్ళీ మీ అందరూ ఇన్స్పైర్ అయ్యే వీడియోతో మీ ముందుకొస్తాను. అంతవరకు మన ఛానల్లో పోస్ట్ చేసిన వేరే వీడియోస్ని కూడా ఒకసారి చూడండి. జై హింద్.